హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్రవ్యాప్తంగా ఈ 9 జిల్లాల్లో భారీ వర్షాలు విపత్తుల సంస్థ హెచ్చరిక అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. పిడుగులతో కూడిన భారీ వర్షాలు కలకలం, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిక. 21వ తేదీన విశాఖ, గోదావరి, కృష్ణా జిల్లాలో వర్ష బీభత్సం అవకాశం. రాష్ట్రంలో మరోసారి వానలు బీభత్సం సృష్టించే సూచనలు కనిపిస్తున్నాయి. పిడుగులతో కూడిన ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. జూలై 21వ తేదీన విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదని ఆయన వెల్లడించారు. మిగతా జిల్లాలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వివరించారు. ప్రస్తుత వాతావరణ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రజలు అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని, అనవసరంగా బయటకు వెళ్లడం మానుకోవాలని హెచ్చరించారు. ఎలాంటి అపాతత పరిస్థితులపై స్పందించేందుకు విపత్తు నిర్వహణ విభాగం అందుబాటులో ఉంటుందని తెలిపారు. వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాల్లో నీటి నిల్వలు, ట్రాఫిక్ అంతరాయాలు, విద్యుత్ తడులు వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉందని అధికారులు సూచిస్తున్నారు. ప్రజలు అధికారిక సమాచారం కోసం ఎప్పటికప్పుడు స్థానిక అధికారులు లేదా ప్రభుత్వ వెబ్సైట్లను అనుసరించాలని సూచించారు. Subscribe for more videos. Thanks for watching, friends.